మీ పొలంలో తాటి చెట్లున్నాయా? ఉంటే వాటిని జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే ఏదో ఒక సమయంలో అవే మీకు రక్షణగా నిలుస్తాయి. వేటి నుండి అంటారా? పిడుగుల నుండి. ఉరుములు మెరుపులతో వర్షాలు పడే సమయంలో విడుదలయ్యే విద్యుత్ పిడుగులుగా మారి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైతే ఎత్తుగా ఉంటుందో దానిపైన పడుతుంది. సాధారణంగా చెట్లపైన పడుతుంది. అయితే మిగతా చెట్లతో పోలిస్తే తాటి చెట్లు ఎత్తుగా ఉంటాయి కాబట్టి పిడుగులకు మంచి విద్యుత్ వాహకాలుగా పనిచేస్తాయి, ప్రాణాలను రక్షిస్తాయి.
పిడుగులు సాధారణంగా భూమికి టచ్ అయ్యే ఎలక్ట్రిక్ సిగ్నల్ అది. అయితే ఎక్కువగా మనకి ఇప్పుడు యాంటీనా లాగా పొడవు చెట్లు ఉంటే వాటికి తాకే అవకాశం ఉంటుంది. దానివల్ల మనకు మిగతా ప్రాంతాల్లో సురక్షితంగా ఉండే అవకాశం ఉంది. అందుకే మన దగ్గర తాటి చెట్లు ఉంటే దానివల్ల అక్కడ ఆ ప్రాంతంలో ఒకవేళ పిడుగులు పడితే ఆ పిడుగులు ఆ తాటి చెట్టు వైపు పోతాయి. ఆ తాటి చెట్టు తర్వాత ప్రజలు సురక్షితంగా ఉంటారని. ఎందుకంటే వేరే ఏ చెట్టు కింద పోయినా కూడా ఆ చెట్టు కింద ఉన్న వాళ్ళకి ప్రమాదకరమే. అయితే అమెరికాలో సాధారణంగా పిడుగులు పడే టైంలో ఏ చెట్టు కిందకు పోవద్దని చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి ఈ ఇట్లా తాటి చెట్టు లాంటివి ఏం లేవు వాళ్ళ దగ్గర. ఇదివరకు ఇప్పుడు మా దగ్గర నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉండేది. అక్కడ ఒక పెద్ద యాంటీనా పెట్టేవాళ్ళు. మెరుపులు వస్తే దాన్ని ఎలక్ట్రిక్ దాన్ని తీసుకుంటుంది, అర్థింగ్ చేసేస్తుంది. దాంతో ఆ పిడుగులు ఆ ప్రాంతంలో సురక్షితం అవుతాయని. అంటే ఈ ఒక సహజమైన చెట్టు ఉండడం వల్ల మనకు కొంత ఉపయోగము.
పిడుగుపాటు ప్రమాదాలను చూసినట్లయితే తాటి చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో పిడుగుపాటు మరణాల సంఖ్య తక్కువగా ఉంది. తాటి చెట్లు లేని ప్రాంతాల్లో పిడుగుపాటు మరణాల సంఖ్య ఎక్కువగా ఉంది. దీంతో పిడుగుపాటు సంఘటనలు ఎక్కువగా సంభవించే ఒడిశా రాష్ట్రంలో పిడుగుపాటు ప్రమాదాలను తగ్గించే దిశలో భాగంగా ఏకంగా 19 లక్షల తాటి చెట్లను పెంచాలని ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, పెద్ద చెట్లను కొట్టడాన్ని నిషేధించింది. కానీ మన దగ్గర మాత్రం ఈ తాటి చెట్టు విలువను గమనించలేకపోతున్నాము. ఎక్కడ చూసినా హైదరాబాద్ శివారు ప్రాంతంలో కొట్టేసిన తాటి చెట్లే కనిపిస్తున్నాయి.
ఈ మధ్య ఏంటంటే వాతావరణ మార్పుల వల్ల ఈ పిడుగులు పడే అవకాశాలు పెరుగుతున్నాయి బాగా. మనకి ఆ క్లౌడ్స్ కానీ ఆ క్లౌడ్స్ యొక్క బిహేవియరు చాలా మారిపోయింది. సో పిడుగులు పడుతున్నాయి ఎక్కువ. ఈ లైట్నింగ్ వల్ల భారతదేశంలో ప్రతి ఏటా దాదాపు 2500 మంది చనిపోతున్నారని ఒక అంచనా. ఇంకెక్కువ చనిపోతున్నారు కానీ లెక్క మన దగ్గర పూర్తిగా లేదు. అందులో కొన్ని రాష్ట్రాల్లో ఈ లైట్నింగ్ స్ట్రైక్ ఎక్కువ ఉంది, ఆ పిడుగులు పడడం. అదే మన తెలంగాణలో కూడా ఎక్కువగా ఈ మధ్య కనపడుతున్నది. అయితే ఇక్కడ ఏమైంది, మనకు చెట్లు చాలా తక్కువ అయిపోయినాయి. నేరుగా ఇప్పుడు కొన్ని అపార్ట్మెంట్ల మీద కూడా పడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి లైట్నింగ్ పెరుగుతుంది ఒకవైపు. లైట్నింగ్ నుంచి కాపాడుకోవడానికి వేరే మార్గం ఏది ప్రభుత్వం దగ్గర లేదు. కాబట్టి మనకు ఒక సురక్షితమైన సుస్థిరమైన పరిష్కారం ఏంటంటే తాటి చెట్లు పెట్టడం.
అసలు తాటి చెట్లను ఎందుకు కొట్టేస్తున్నారు అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఒక 50-60 కిలోమీటర్ల మేర రియల్ ఎస్టేట్ అనేది విస్తృతంగా ఉంది. ఈ నేపథ్యంలో వెంచర్లు చేసే క్రమంలో తాటి చెట్లన్నింటిని కూడా తీసేస్తున్నారు. మరికొన్ని చోట్ల పొలాల్లో తాటి చెట్లు ఉంటే ఆ నీడబడే ప్లేస్లో పంట పండదు అనే ఉద్దేశంతో తీసేస్తున్నారు. కానీ ఇది అనేక రకాల ఉత్పత్తులతో పాటు పిడుగుల నుంచి మనకు రక్షణ కవచంగా నిలిచే ఒక విలువైన మొక్కగా దీన్ని గుర్తించి వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఇవి మనకు అనేక రూపాల్లో దీని ప్రయోజనాలు ఉన్నాయి. కేవలం లైట్నింగ్ ఆపడమే కాకుండా వీటి వలన మనకు భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఆ ప్రాంతంలో ఆహారము, దాని నుంచి వచ్చే ఆ కళ్ళు కానీ అది కూడా సహజమైన ఆహారమే కాబట్టి దాని యొక్క ప్రయోజనం ఉంటుంది. తర్వాత గ్రామంలో ఒక జీవనోపాధి కొనసాగడానికి అవకాశం ఉంటుంది. పచ్చదనం ఇప్పుడు కేవలం మనము తాటి చెట్టే కాకుండా ఇంకా ఇతర చెట్లు వనాలు పెంచితే అటు పచ్చదనము అడవి పెరుగుతుంది. దీంతోపాటు ఈ తాటి చెట్ల సంరక్షణ, వాటి ద్వారా మనకు ఈ పిడుగుల నుంచి సంరక్షణ, ఈ ప్రయోజనాలు విస్తృత ప్రయోజనాలు ఉన్న సందర్భంలో ప్రభుత్వము హరితహారం కింద కానీ వన మహోత్సవం కింద కానీ తాటి చెట్లను పెంచడం చాలా అవసరం.
ప్రతి ఏటా మన దగ్గర కూడా పొలాల్లో పనులు చేసేందుకు వెళ్ళిన రైతులు కానీ, రైతు కూలీలు కానీ, పశువులను మేపడానికి వెళ్ళిన వాళ్ళు కానీ ఈ వర్షాలు, ఉరుములు, మెరుపులు పడే సమయంలో చెట్ల కిందికి వెళ్ళి పిడుగుపాటుకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. అంతేకాదు, వాతావరణ మార్పులు కూడా పెరిగిపోతున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో పిడుగుపాటు ప్రమాదాల సంఖ్య కూడా భారతదేశంలో ఎక్కువగా ఉండబోతున్నాయనే నివేదికలు కూడా వస్తున్న నేపథ్యంలో ఈ తాటి చెట్లను ఉన్నవి కాపాడుకోవాలి, వీలైతే కొత్తవి కూడా పెట్టుకోవాలి. కెమెరామెన్ సతీష్తో రమా, big tv, పెద్దంబర్పేట నుండి.